Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి మిల్ మేకర్ మసాలా curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా ఈ Masala curry అనేది చేసుకోవచ్చు. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా వచ్చేసి కొన్ని మిల్ మేకర్స్ని తీసుకొని దాంట్లోకి వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల దీంట్లో పిండి స్మెల్ అనేది పోతుందన్నమాట. కొంచెం పిండి పిండిగా ఉండడం వల్ల ఎక్కువ మందికి దీనికి ఇష్టపడరు. తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం కొబ్బరి, అదేవిధంగా చెక్క, లవంగా, యాలకులు యాడ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయను తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 పండు టమాటాలను తీసుకొని దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మనం మిల్ మేకర్లో వేడి వాటర్ వేసేసాం కదా, ఒక 5 నిమిషాలు దాన్ని వేడి వాటర్లో ఉంచేసుకొని మళ్ళీ ఈ విధంగా వడగట్టేసుకొని దీంట్లో ఎక్స్ట్రా వాటర్ మొత్తం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటో మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ దీంట్లో నుంచి మంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2-3 పచ్చిమిర్చి చిలుకలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపుని, చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. ఇలా గ్రేవీతో ప్రిపేర్ చేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 1 టీ స్పూన్ వరకు కారం, అదేవిధంగా 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాకి పట్టేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మిల్ మేకర్స్ని యాడ్ చేసేసుకోవాలి. మనకి ఈ గ్రేవీ అనేది పచ్చివాసన మొత్తం పోయి మంచిగా ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాతనే మనం మిల్ మేకర్స్ని యాడ్ చేసుకోవాలి. ఈలోపు పెరుగుని ఒక 1 కప్ వరకు తీసుకొని ఇలా కొంచెం మజ్జిగలాగా, చిక్కటి మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ని కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేస్తే మనకి ఈ curry అనేది చాలా టేస్టీగా వస్తుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీనిపై మూత పెట్టకుండా చక్కగా మగ్గించేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ మసాలా curry అనేది మనకి రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.